సార్ మీ శాలిగౌరవం మండలంలో బిఆర్ఎస్ పార్టీ గతంలో అధికారంలో ఉంది కదా అప్పుడు చేసిన ప్రధాన అభివృద్ధి పనులు ఏంటి సార్ మాకు అభివృద్ధి పనులలో ఎకరెక్కల నుంచి శాలిగౌరవారం వరకు డబుల్ రోడ్ వేయించడం జరిగింది మాకు అనుసంధానంగా ఉన్న ఏర్పాటు పరివాహక ప్రాంతాలకు సంబంధించిన మానాయకుంటా బ్రిడ్జ్ చేయడం జరిగింది ప్రధాన రహదారులు అన్ని గ్రామాలకు బీటీ రోడ్లు వేయించడం జరిగింది అన్ని గ్రామాలలో సీసీ రోడ్లు కంప్లీట్ చేసుకున్నాం డెవలపింగ్లో ఎలాంటి తేడా లేకుండా మా శాసనసభ్యులు పూర్తి విశ్వాసంతో చేసిండు మీ ఎప్పుడు లేచినా అందుబాటులోనే ఉంటుండ్రు మాకు దగ్గరగా నల్గొండలో కానీ తిరుమలగిరి గ్రామాలలో ఉండి మాకు అంద అందరికీ ఏ ఆపదొచ్చినా కూడా అనుసంధానంగానే ఉంటుంది ప్రజెంట్ మీరు రోడ్ల మట్టు వస్తుంటే చాలా దీంట్లో కూడా మామూలుగా అండర్ డ్రైనేజ్ లేదు దగ్గర మీరు సంవత్సరాలు మీరే ఉన్నారు చేసుకోలేకపోయింది గ్రామాలలో సంబంధించిన దాంట్లో మాకు కోటి ముప్పై లక్షల వరకు చేసినాము కాకపోతే అండర్ గ్రౌండ్ సంబంధించిన దాంట్లో రోడ్డు ఎస్టిమేషన్ చేసినాము నెక్స్ట్ ఒకటేసారి అన్ని చేయలేము కాబట్టి కంప్లీట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిన క్రమంలోనే చేసుకుంటూ వస్తున్నాం అభివృద్ధి ఏం కుంటు ఏం లేదు పూర్తిగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సీసీ రోడ్లు గ్రైనేజ్ విద్యార్థి వచ్చి ఇక్కడ మీ ప్రాంతంలో ఏమైనా నిరుద్యోగ సమస్య కోసం ఏమన్నా కృషి చేసిందా అలాగే ఉద్యోగ కల్పన అంటే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు గవర్నమెంట్ చేసిన దాంట్లో మా గ్రామాల నుంచి కూడా నలుగురు ఐదుగురు కానిస్టేబుల్గా పోయినారు మా మండలం నుంచి మొత్తం ఇరవై ఏడు మంది సెలెక్ట్ అయినారు రాష్ట్రంలో ప్రతిభ అనేది విద్య విద్యార్థులు చూయించుకునే వాళ్ళకి కంప్లీట్ జాబులు వచ్చింది నిరుద్యోగంగా ఒకేసారి నిర్మూలించడం వల్ల అన్ని రాష్ట్రాల కంటేనైతే ఎక్కువనే మన రాష్ట్ర ప్రభుత్వం చేసింది ఇది వాస్తవం ఎక్కడను ఏ రాష్ట్రానికి వెళ్ళి చూసినా కూడా అదే చేసేది కాబట్టి అంత ఆన్లైన్ సిస్టమే కాబట్టి రెండు లక్షల ముప్పై వేలు ఉద్యోగాలు ఇస్తున్న రాష్ట్రం ఎక్కడ లేదు కాకపోతే అది చెప్పుకోవడంలో విఫలమైపోయి ప్రచారంలో బాగా ఆర్భాటాలు చేసి ప్రతిపక్షాలు మొత్తం ఆర్బాటాలు చేసినవి కానీ చెప్పుకునే పని చెప్పుకోలేకనే ఓటం కారణాలకు గురైంది మండలంలో గ్రౌండింగ్ మా కాడ వచ్చింది పదిహేడు వచ్చినాయి పదిహేడు ఒకే విలేజ్కి సంబంధించి చిన్న గ్రామం అయిన తుడిమిడి గ్రామంలో ఇచ్చిర్రు ఆ ఊర్లో అంతా కంప్లీట్ అయిపోయింది వాళ్ళు కూడా ఉపాధితో దాని మీదనే బతుకుతున్నారు మంచిగా అక్కడికి పోతే మార్పు అయితే అనిపిస్తున్నారు ప్రొసీడింగ్స్ అంటే ఏం రాలేదు ఆన్లైన్లో చేసుకున్నారు చేసుకున్నారు రెండు వందల ఇరవై మందికి మండలంలో వచ్చే దాంట్లో ఆ యూనిట్లకు సంబంధించిన దాంట్లో ఆన్లైన్లో ప్రొసీడింగ్ మాకు ఆఫీస్ ఏం రాలేదు కానీ వచ్చిన వాళ్ళందరం అకౌంట్లు తీసిర్రు ప్లస్ అక్కడ ఎంపీడీఓ ఆఫీస్లో ఆన్లైన్ తీసిర్రు ఎంపీడీఓ ఆఫీస్లో ఆన్లైన్ తీసుకున్న ఆల్రెడీ దళిత బంధు అమౌంట్లు వచ్చేసి బ్యాంక్ స్టక్ చేసింది ఆల్రెడీ మీరు ఎప్పుడైతే ఆన్లైన్ సబ్మిట్ కానీ అమౌంట్ వచ్చి అయిపోయింది ఇప్పుడు అమౌంట్ రిలీజ్ చేయలేదు గవర్నమెంట్ అంటే కొత్త గవర్నమెంట్ రిలీజ్ చేయలేదు దాని మీద మీరు ఏమన్నా కార్యచర నిన్న నల్గొండలో నల్గొండలో కలెక్టరేట్ ముందు ధర్నాలు చేయట్లే ఉన్నారు ఎవరైనా చేయ వచ్చిన బడ్జెట్ను ఏదైనా అయితే కేటాయించారో దానికి కేటాయిస్తే గవర్నమెంట్ నూతనంగా ఏర్పడిన ఏ గవర్నమెంట్ అయినా కంప్లీట్ అయినాటిని పూర్తిగా విశ్వాసంతో వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేసి ఫర్దర్ ఏం చేయాలనేది కొత్త గవర్నమెంట్ ఆలోచించాలి కానీ వచ్చినాటిని కూడా ఆపేసి రైతు రైతుకు సంబంధించిన రుణం సంబంధించిన వచ్చిన దాంట్లో ఏమంటారు దాన్ని రైతు రైతు బంధుకు సంబంధించిన దాంట్లో ఏడు వేల ఏడు వందల కోట్లు దాన్ని వేరే తీరుగా అడ్డగోలుగా మలిపి కాంట్రాక్టర్లకు చేయించు ఇప్పుడు వచ్చిన గ్రాంట్లు కూడా ప్రొసీడింగ్స్ వచ్చినవి కూడా కలెక్టర్ కార్డుకి వచ్చిన అమౌంట్ కూడా ఇవ్వకుంటున్నారు కాబట్టి ఎవరికైనా దీంట్లో ఉపాధిలో భాగమే కాబట్టి పోయిన గవర్నమెంట్ చేసింది కూడా నిర్మూలించి పేదరికాన్ని నిర్మూలించాలని ఆలోచనతో ఇచ్చినాయి కాబట్టి ఇస్తేనే మంచిగా ఉంటుంది ఈ గవర్నమెంట్ కూడా మంచిగా ఇంప్లిమెంట్ చేసినా బాగుంటుంది అనేది మా ఆలోచన గతంలో మీ రీసెంట్గా కారణం ఏంటి సార్ ఎక్కడ ఓటమి కారణమైనా కూడా ప్రధాన కారణము నిరుద్యోగము ఉద్యోగాలకు సంబంధించిన ఉద్యోగాల కల్పనలో భాగంగానే నిరుద్యోగులకు ఏమో వాళ్ళకు మేరకు నిరుద్యోగులకు మొన్న చేసిన దాంట్లో ఎక్కడ కూడా వాళ్ళ మాట ఊసేత్తని పరిస్థితుల్లో ఒక భాగం ఉద్యోగాలకు సంబంధించిన చేసిన చెప్పుకోలేక ఒక భాగం ఈ చేసి చేయనియే చెప్పుకొని ప్రచారంలో భాగంగా ఏ చేసినా ఏం చెప్పినా చేయగలుగుతాం అనేదేమో ప్రతిపక్షాలు చెప్పింది చేయకపోయినా ఇప్పుడు చెప్పి మేము బయటపడాలనే ఆలోచన ప్రతిపక్షాలకు ఉంది చేసినవి కూడా చెప్పుకో ప్రచారంలో చెప్పుకోలేని భాగంగానేమో టీఆర్ఎస్ పార్టీ ఉంది బీఆర్ఎస్ పార్టీ ఉంది బీఆర్ఎస్ పార్టీలో మొత్తం ఒకటే మిగతా పనులు ఉండద్దు పోగడే ఇట్లా ఓటమి ఒకటేసారి తెలంగాణ మొత్తం తెలియని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు దాన్ని మీ మీ అభిప్రాయం పెట్టిస్తా ఒంటెత్ మంత్రివర్గం విస్తరణ క్యాబినెట్ అయిన తర్వాత ఏది ఆలోచించినా కూడా ఏ ఒంట ఎద్దు కూడా కేమోద క్యాబినెట్ ఆమోదం చేయాల్సిందే క్యాబినెట్ మొత్తం పూర్తి స్థాయిలో ఆ ప్రవేశపెట్టిన తర్వాత ఇంప్లిమెంట్ చేసే దాంట్లో అందరు భాగస్వామ్యం ఉన్నప్పుడు ఒంటెద్దు పోకటనడం వాళ్ళ దురదృష్టకరమే వాళ్ళ దృవంకర మాటలు తప్ప అది వేరే ఒంటద్దు అనే విధానాలు లేనే గత ప్రభుత్వంలో మిషన్ అన్ని గ్రామాలలో వచ్చినాయి మా అక్కడ ఒక బత్సవారుగూడానికి కూడా అన్ని ఇంటి కలెక్షన్లు ఇచ్చిన కానీ ఉంది కాబట్టి ఆ ఊరికి ఒక్కటే పోలేదు బత్సవారుగూడెం అని మాకు ఆమ్లెట్ విలేజ్ పెట్టకొండవరానికి ఇప్పుడు దానికి పంపింగ్ సిస్టమ్ పెట్టి మళ్ళీ పంపిస్తున్నారు వాస్తవంగా మిషన్ భగీరథ మిషన్ కాకతీయ హరితవారం వల్లనే ఈ సుభిష్టంగా ఉండటానికి కారణం తెలంగాణ రాష్ట్రం దాంట్లో భాగం ఈ మూడు ప్రధానమైనవి కాబట్టి ఇవాళ గతానికంటే ఇప్పుడు నువ్వు తొం రెండు ఇరవై మూడు వేల ఎకరాలు పారిందేడా తొంభై ఐదు వేల ఎకరాలకు వచ్చిందేడా ఆరు వందల టన్నులు పండిందేడా పన్నెండు లక్షల టన్నులకు వచ్చింది వ్యత్యాసం చూస్తే ప్రతిపక్షాలైన ఎవరైనా వరి ఒట్టుకునే పండదు ఒక ఆరు నెలలు శ్రమ చేస్తేనే పంట అది ఆ పంట పెరిగింది అనటానికి కారణం కేసీఆర్ ముఖం కొట్టినట్టు కాపాడతాడు ఆ ప్రతిపక్షంలో ఉండని ఏ పక్షంలో ఉండి తెలంగాణ సురవర్ణ అక్షరాలతో రాసుకోవాల్సిన పేరు కేసీఆర్ గారికి ఉంటుంది రైతు ఒక మిగతా ఇప్పుడు ఆపిర్రు అని ఉంటారు దానికి ఇప్పుడు కావాలని చెప్పి కేసీఆర్ ప్రవేశించిన రైతు బంధు ఆపాలని చెప్పి స్కీమ్ మార్చే ప్రయత్నం పేరు మార్చిస్తారు అని కొంతమంది రేపు తల్లి పేరు అసలు రైతు బంధు అనేది ప్రజల విడుదలయ్యే అవకాశం ఉందా విడుదలయ్యే అవకాశమే లేదు కాండి ఇప్పుడు ఆ జరిగింది ఏముంది రైతు బంధు విషయంలో ఎన్నికల ముందే రైతులకు అందాలి బ్రబీ స్టార్ట్ అవుతుంది కాబట్టి రైతులకు పెట్టుబడికి సాయం ఉండాలని చెప్పేసి పోయిన గవర్నమెంటే ఏడు వేల ఏడు వందల కోట్లు వేస్తే దాన్ని రాత్రికి రాత్రే ముగ్గురు మంత్రులు కలిసి కూర్చొని కాంట్రాక్టర్లకే కొట్టుడు కొట్టిర్రు వాళ్ళకి ఎవరైతే గెలవటానికి పెట్టుబడి పెట్టిర్రో వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేసిరారు తప్ప రైతులకు ఇవ్వాలనే ఆలోచన వాళ్ళకి ఎక్కడ ఏ కోచాన కూడా లేదు ఇప్పుడు ఇవ్వాలని కూడా లేదు అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీ పథకాలు చెప్పేసి ప్రచారంలో చెప్పింది దాంట్లో నాలుగు పథకాలు కూడా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉంది అసలు బడ్జెట్ అసలు ఆరు పథకాలలో ఒక్క పథకం కూడా ఇంప్లిమెంట్ కాలేదని మా ఉద్దేశం ఏ ఆరు పథకాలలో ప్రీ బస్ అనేది ఒక పథకం అంటే అందరు వర్తిస్తేటట్టు ఉండాలి కానీ స్త్రీలు వేరు పురుషులు వేరు అనే స్థితికి తీసుకొచ్చిన పరిస్థితి అది చేసిన ఇంతకుముందు చేసిన కర్ణాటకలనే ఎలగబెట్టింది ఏం లేదు ఇక్కడ కూడా తిట్టేటోళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది పోగేటోళ్ళ సంఖ్య తక్కువ ఉంది ఇక పురుషులంటే ఇక ఇప్పుడు ఓటు అనేది ఒక్కరే వేసి గెలిపించేది కాదు స్త్రీలు పురుషులు స్త్రీ పురుషులు భాగస్వామ్యం ఉండాలని చెప్పేసి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్లు తీసుకొచ్చారు ఆ రిజర్వేషన్లకు అర్థం ఏముంది ఇప్పుడు ఆ స్త్రీలకే ప్రియ అంటే మొగోళ్ళు ఏం చేయాలి ఇంకోటి ఏంటంటే ఆయన ఇచ్చిన పథకాలకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్లో ఏ అప్లికేషన్ ఫామ్లో గృహలక్ష్మి వేసినా ఏ లక్ష్మి వేసినా కూడా ఆ లబ్ధిదారునికి సంబంధించిన అకౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్ ఉంటేనే ఆయన వేస్తుంది ఆ అకౌంట్ నెంబర్ అనే కాన్సెప్ట్ ఏ ఐదు సూత్రాలలో ఎక్కడ కూడా లేదు ఆయన పథకాలలో అలా ఉద్దేశం ఏంది అప్లికేషన్ పెట్టి కా దీన్ని ప్రొలాంగ్ చేసుకోవాలనే ఆలోచనతో పరిశీలిస్తున్నాం అని చెప్పేసి ఎంపీ ఎలక్షన్లు కూడా దాటేయడం కోసం తప్ప అందులో ఒకరు వాస్తవంగానే ఇవ్వాలనుకుంటే వాళ్ళు పరిశీలించుకుంటే ఏదేయాలన్నా కూడా గ్రా దానికి సంబంధించిన ఆ లబ్ధిదారునికి సంబంధించిన అకౌంట్ నెంబర్ అడిగిన దాఖలాలు ఏడలేవు అకౌంట్ నెంబర్ లేకుండా ఎట్లా లేకుండా ఐదు పథకాలలో ఆయన వర్తించిన వాళ్ళకు ఓన్లీ కరెక్ట్ లబ్ధిదారులకు ఇచ్చినా కూడా ఆ అకౌంట్ నెంబర్ లేకుండా ఎట్లా చేస్తారో వాళ్ళే చెప్పాలి మనకైతే అది ఏంటో అర్థమవుతలేదు గ్రామాలలో చిందరమందర చేసేసి ఈ వస్తున్నాయి అనే ఆలోచనలు తీసుకొని జనాన్ని మభ్యపెట్టి మళ్ళీ ఓట్లు వేయించుకొని గెలిచిన ఇప్పుడు అన్నాడు మా చేతుల్నే మోసపోవాలను జనానికి ఉన్నది మేమేం చేయము డాక్టర్ అదే కోరి రోగా అదే కోరి అని సీఎంఏ సాక్షాత్ అంటుంటే ఇక జనం మోసపోయింది అనే దానికి నా మామూలు జనం ఇంత ఆలోచన ఉండదు కాబట్టి ఏ మోసపోయినా మళ్ళీ దిమ్మదిరిగే చట్టు కొడతారు ఎంపీ ఎలక్షన్లనే అర్థమవుతుంది మళ్ళీ ఎక్కడికక్కడ జనాలకు ఇప్పటికే అర్థమైంది ఇంకొక ఇప్పుడు ఆయన పెట్టిన వంద రోజుల దగ్గరకు వచ్చిందంటే ఆయన నాశనకాలం దగ్గరకు వచ్చిందంటే ఇక ఏడు ఆయన ఇంప్లిమెంట్ చేసేది ఏమి ఈ ప్రొలాంగ్ చేయడమే చేస్తారు ఇప్పుడు ఇక ఆయన పొంగులేడు శ్రీనివాసరెడ్డి ఇప్పుడు కూడా ఇచ్చుకోవచ్చు అటు పోయి ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళ దరఖాస్తు వీటికే అర్థం లేదు అని ఆయన అంటే వీటికే అర్థం లేదు కనీసం అకౌంట్ నెంబర్ కాలమే ఇవ్వలేదు ఈ ఐదు పథకాలకు సంబంధించిన దాంట్లో ఇక ఇంకో పథకం రిలీజ్ అనేది ఆరో పథకం ఆయన ఫ్రీ బస్ అంటే మొగోళ్ళని నాశనమే చేసిండు ఆడవాళ్ళ నొక్కల్ని ఎక్కువై తిరిగాం అట్లు మేము ఆడోళ్ళని ఆడదోద్ద మేము ఎట్లా పోదుము ఒలం పోవాలన్నా భర్త భార్య కలిసిపోతాం ఊరికి పోతే లేదా భర్త ఎక్కువ సామాన్కి పోతాడు తిరిగేటట్టు వదిలిపెట్టి ఇంట్లో వాళ్ళని తిప్పుతానికి ప్రయత్నం చేసేది తప్ప ఇది వేరే మనిషి కోసం అయితే కాదు అందరికి అందలేవు సిక్స్టీ పర్సెంట్ అందినాయి ఫార్టీ పర్సెంట్ కూడా ఇప్పుడు వచ్చే గవర్నమెంట్ ఇస్తే ఇంప్లిమెంట్ చేస్తామన్నారు ఈ గవర్నమెంట్ దాని మీద వీటి మీదనే లేదు ఇంకో దాని మీద చేస్తారు అనేది అయితే మాకు అసలు నమ్మకమే లేదు ఇప్పుడు లెంక బిందెలు అనుకొని అటు మరి కాలు బిందెలు ఏపడుతున్నాయి మరి ఆ బిందెలు ఆయనకు లెంక బిందెలు దొరికేది మాకు ఇచ్చేది అన్నడో మాకైతే ఎక్కువ అర్థం కావట్లేదు రేవంత్ రెడ్డి పరిపాలన అనేది ఇప్పుడు గెలిచిన తెల్లారే ప్రజావాణాను పెట్టింది ప్రజావాణి అనేది గత పది పదిహేను సంవత్సరాల చంది కూడా ప్రివెన్స్ డే సందర్భంగా ప్రతి లో మనం అందరం పోయి ఇచ్చేసుకుంటున్నాం కానీ ఈయన కొత్తగా ఇచ్చేసుకొని ముఖ్యమంత్రి తీసుకుంటున్నాడు ఫస్ట్ నాడే ఊకుంటూ రెండో రోజు మంత్రి వచ్చింది మూడో రోజు మొత్తం పేటలు బంద్ చేసింది నాలుగో రోజు పీకేసిన గైడ్లకు మార్కెట్లు పెట్టిండు అదే ఇంప్లిమెంట్ కానీ అసాధ్యం కానీ నాకు ఇప్పుడు వీళ్ళ అనేది ఏమిటన్నంటే పూర్తిగా వాళ్ళకు సాధ్యమైన అసాధ్యమైన ప్రజలకు హామీలు ఇచ్చి గెలిస్తే బయటపడాలనుకున్నారు తప్ప ఇంప్లిమెంటే చేసి పథకాలు వాళ్ళు ఇచ్చిన ఆలోచనకి ఎటు లేవు ఇప్పుడు సంబంధించి జనరల్గా ఆయన రెండు వందల యూనిట్లకు ఫ్రీ అన్నాడు రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్న ఆయన అప్పుల భారమే అవుతుందని గవర్నమెంట్ పైన శ్వేతపత్రాలతో వచ్చిన వాళ్ళు వీళ్ళు రోజుకు ఒక వంద కోట్ల రూపాయలు తెచ్చి ఇప్పటికే పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు తెచ్చిర్రు ఆ పద్దెనిమిది వందల కోట్ల రూపాయల సంబంధించిన దాంట్లో ఈయన ఏం చేసిండు ఏం పోతుండు ఇప్పుడు అనేటప్పుడు మనం కరెక్ట్గా ఉంటేనే ఎదుట అనగలగాలి వాళ్ళే ఇప్పుడు పోయిన గవర్నమెంట్ మొత్తం అప్పులు చేసే గడిపినారు మొత్తం అప్పుల రాష్ట్రంగా చేసిరు దీన్ని అని చెప్పేసి పోయిన గవర్నమెంట్ ఏం చేసినా విద్యుత్ రంగాలలో మార్పు తీసుకొచ్చిర్రు విద్యుత్కు సంబంధించిన సంస్థలను పెంచిరు ప్రాజెక్టులు నిర్మాణం చేసుకున్నారు జిల్లా కలెక్టరేట్లను నిర్మాణం చేసుకున్నారు టోటల్గా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఎన్ని అన్ని జిల్లాలను పది జిల్లాలను ముప్పై మూడు జిల్లాలుగా చేసి పరిపాలన జనానికి అందించాలనే క్రమంలో చేయలేదు అయితే ఈసారి కాక చేస్తే ప్ర వీళ్ళకి సంబంధించిన నిరుద్యోగ సమస్య పైన కానీ విద్యా సంస్థ పైన కానీ మొత్తం యాభై అరవై సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో చేసింది ఏం లేదు ఒక వెయ్యి నూట ఎనిమిది గురుకుల పాఠశాలలు పెంచిన చరిత్ర విద్యారంగం పైన కాకపోతే ఇంకే రంగం అంటారు దాన్ని అర్థం కావట్లేదు మూడు నాలుగు గంటలను వరుసగా వేయలేని కరెంటును టోటల్గా ఇరవై నాలుగు గంటలు ఇచ్చి దాన్ని తాన్నేమంటారో మీరే అర్థం చేసుకోవాలి మీరు ఇవ్వలేకపోవడం అప్పుడే స్టార్ట్ అయింది మీ కరెంట్ ఎన్నిసార్లు పోతుంది ఎన్నిసార్లు వస్తుందో పోతుంది టోటల్గా మీ గాంధీ గాంధీభవన్లోనే కరెంటు పోతుందని చెప్పేసి సీతక్కే అంటుంది మరి మాకైతే మేము వింటున్నాము చూస్తున్నాం తప్ప మీకు మీకే నమ్మకం లేని హామీలు ఇచ్చి మీరు చిల్లరగా అవుతున్నారు రాబోయే ఎలక్షన్లలో ప్రజలు మళ్ళీ మీకు ఎట్లయితే అధికారాన్ని ఇచ్చారో అదే రీతిగా శంభపెట్టి కొట్టినట్టుగా మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో టోటల్గా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తారని ఆశిస్తూ గ్రామస్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఇంకా ఓల్డ్ ట్యాంకు ఫిక్స్ ఓట్ ట్యాంకు ఉన్న బిఆర్ఎస్ పార్టీ మన ఎన్నికల్లో ఓడిపోవడం కారణం ఏంటి ఎన్నికలలో ఓడిపోవడం కారణం ప్రధానం టోటల్ స్టేట్ వేస్గా తీసుకుంటే టూ పర్సెంట్ ఓట్లతోటి ఓడిపోయింది ఇప్పుడు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు అని చెప్పింది రేవంత్ రెడ్డి నిరుద్యోగుల వృత్తిస్తామని చెప్పింది ముప్పై లక్షలు ఇంటూ నాలుగు నాలుగు వేలు వేసుకుంటే అన్నది అన్నని హామీలు ప్రజలకు ఏ అయితే అందుబాటులో ఉంటే అన్నయ్య చేయలేదు ఇప్పుడు నిరుద్యోగం ఆయన చేసింది ఏంది నీళ్లు నిధులు నియామకాల పైన వచ్చింది దానికి సంబంధించిన దాంట్లో నిధుల నియామకాలే చేసి కూర్చుంటే ఆయనకి ఈ రకంగా ఈ స్టేట్ ఇంత తొందరగా డెవలప్ అయ్యేది కాదు ఇప్పుడు హరితహారం అని పెట్టిన చెట్టు ఫస్ట్ వచ్చినప్పుడు పెట్టిన మొక్క ఈరోజు మనకు ఫలితాన్ని ఇస్తుంది ఇచ్చి వాతావరణాన్ని టోటల్గా మార్పు చేసుకొచ్చి వర్షాల ప్రభావం పూర్తి స్థాయిలో పెట్టేసి తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో ఒక్కనాడు కూడా లేదు వీళ్ళు వచ్చిన రాలేదు అప్పుడే ఈ ఆసిఫ్ నగర్కు సంబంధించింది ఇక్కడ లేకుంటుంది మన ఎస్ఎల్వికి సంబంధించింది లేకుంటే అండి సాగర్ ఎడమ కాలువకు సంబంధించింది క్రాఫ్ హాలిడేనే ఇచ్చేసారు ఇప్పుడు మనకు సంబంధించిన తుంగతుర్తికి వచ్చే సంబంధించిన కాలువలని అక్కడ క్రాఫ్ హాలిడేసే ఇచ్చారు అయితే ఇప్పటికి అప్పటికి వచ్చిన మార్పు ఏముంది ఏమైంది నెల పది రోజులలో ఈ ఇన్ని కాలువలు బంద్ అవుతాయా అంటే నడిపించే కెపాసిటీ కానీ దానికి సంబంధించిన సామర్థ్యత తెలిసిన ముఖ్యమంత్రి ఉండడం వేరు అసలే పరిజ్ఞానం లేని పరిపాలన మీద పాలన వ్యవస్థ మీద అవగాహన లేని మంత్రులు ఉండడం లేదు అయితే ప్రధానంగా మీ గాదరి కిషోర్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే మీద ప్రధానమైన ఆపన్ అంటే మూసి మూసి నదిలో ఎసుకు మొత్తం ఆ మొత్తం వాళ్ళ లోతు ఆ ఏరియా మొత్తం అక్కడ పబ్లిక్ మొత్తం రివర్స్ అయ్యింది ఊడిపోయి అన్న ప్రధాన ఆరోపణ ఉంది అది ఎంతవరకు మూసి నదిలో ఉసిక తోడకపోవడం అనేది ప్రాజెక్టులకు సంబంధించిన దాంట్లో కాళేశ్వరం కట్టడం స్టార్ట్ అయింది మా ఎమ్మెల్యే గారి గెలుపు స్టార్ట్ అయింది ఫస్ట్ నుంచి కాళేశ్వరం కానీ మన దామరచెరుల ప్లాంట్ కానీ మన యాదాద్రి భువనగిరికి సంబంధించిన ప్లాంట్లకు సంబంధించి ఇసుకపోతున్నాం గవర్నమెంట్కి సంబంధించిన సంస్థలకు ఇసుకపోతున్న క్రమంలో ఆ ప్రాజెక్టుల కోసం పోయేది కూడా మళ్ళీ ఈయన మీదనే ప్రభావం చూపించడం మా ఎమ్మెల్యే గారి మీద ప్రభావం చూపించడం కోసం ప్రతిపక్షాలు వస్త్రంగా పెట్టుకున్నారు తప్ప ఒక్క రూపాయి కానీ ఒక్క ఫస్ట్ మా ఎమ్మెల్యే గారే దమ్మున్నట్టుగా ప్రకటించిండు మీరు ఇంత ఆరోపణలు చేస్తున్నారు కదా ఒక లక్ష రూపాయలు నేను తీసుకున్నట్టు ఎక్కడ నువ్వు రూపించినా కూడా నేను రాజకీయాలకు శాశ్వతంగా పోతాను పద ఉన్నప్పుడే అన్నాడు ఓడిపోయినాక ఇప్పుడు కాదు పదం ఉన్నప్పుడే ప్రకటించితే ఏ దద్దమ్మకు కూడా శాతకాలి ఆ రోజు ఏమైనా ఆరోపణలు చేసుకుంటూ ఆరోపణలు చేసుకుంటూ వస్తున్నారు పోయినారు కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే గత గవర్నమెంట్ పది పది సంవత్సరాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పరిపాలన చేస్తే ఐదు వేల కోట్లతోటే వచ్చింది ఐదు కోట్లే ఒక సంవత్సరానికి ఐదు కోట్ల ఇన్కమే షాండీ చూపించగలిగింది ఇదే గవర్నమెంట్ ఫ్లవర్ ప్లాంట్లను కట్టించుకుంటూ ప్రాజెక్టులను నిర్మాణం చేసుకుంటూ తరలించిన ఇసుక కాకుండానే ఐదు వేల కోట్ల రూపాయల ఇన్కమ్ చూపించింది గవర్నమెంట్కు ఇన్కమ్ చూపిస్తే ఇసుక తరలించినట్టు అవుతుందా గవర్నమెంట్లకు మనం సంపద పెంచినట్టు అవుతుందా అది ఆ ప్రతిపక్షాలు ఇప్పటికైనా తెలుసుకోవాలి ఇప్పుడు గెలిచినైనా అచ్చం ఉసికే ఉసికే పో ఉసుకే మీదనే సంపాదించి ఉసుకె మీదనే సంపాదించిన వ్యతిరేకత చూపించిండు శంష కూడా నేను బయటికి తీయని అని అని చెప్పేసి ఇది షాయ కాదు తాగేది నేను కాఫీ కాదు అన్నం అన్నం అన్నాడు అన్నం అన్నం అంటుండ్రు రోజు ఐదు ఆరు ట్రాక్టర్లు పోతూనే ఉన్నాయి మరి ఆయన వచ్చి చూసుకుంటాడో కాపులో పెట్టుకుంటాడో చూసుకోవాలి అసలే మా నేను చచ్చిపోయినా పోనీ అని అన్నాడు మరి ఆయన చచ్చిపోతాడో ఉసుకె బంద్ అవుతుందో ఆయనే చూసుకోవాలి గతం మనం విమర్శించే దానికంటే ఆత్మవిమర్శ చేసుకోవడమే గొప్ప గవర్నమెంట్కి సంబంధించిన దాంట్లో ఏది జరిగినా కూడా పోవాలి కానీ దాన్ని కూడా వ్యక్తుల మీద ఆరోపణ చేయొద్దు ఒక సమిష్టిగా ఆలోచన నీకు ఉండి నిజంగా ఆరోపణ అయితే ఎవరైనా నిర్ధారణ చేయగలిగితేనే అది ఆరోపణ ఆరోపణలుగానే మిగిలిపోతాయి తప్ప ఆచరణలో సాధ్యమయ్యే ఆలోచన ఎన్నడూ వ్యతిరేకత చేయలేదు అది మా ఎమ్మెల్యే గారు ఫస్ట్ ప్రకటించింది ఇప్పుడు కూడా అధికారంలో ఆలే ఉన్నారు ఒక్క ట్రాక్టర్ కాదు ఒక లక్ష రూపాయలు ఏ కాంట్రాక్టర్ కాంచి తీసుకున్నా ఆయన వ్యక్తిగతంగా పోయిన బండ్లు ఏ ఉన్నా ఆ రకమైన చూపించగలిగితే ఇప్పుడు కూడా బేసరత్ అప్పుడంటే అధికారంలో లేరు ఆరోపణలు చేశారు ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కదా ఇప్పుడైనా నిరూపించగలిగితే మేము దానికి సమాధానం చెప్పు బయటకు వచ్చింది ఆయన నాయకుడు మా టీఆర్ఎస్ పార్టీలో నాకు ఒక్క న్యాయం జరగట్లేదు అని చెప్పి సాధన చెంది బయటకు వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ గెలిచిండు దీని ఏ విధంగా చూడొచ్చు అంటే ప్రతి కింది పార్టీ క్యాడర్కి అవకాశాలు దక్తాయను కుట్రా అవకాశాలు దక్కుతాయో ఈయన మా పార్టీ నుంచి పోయిన వ్యక్తి కాదని అంటలేము ఈ అంతకుముందు తుంగతూర్తి నియోజకవర్గం ఇన్ఛార్జిగా మందులు సామ్యులు గారే పనిచేసిండు రెండు వేల ఒకటి నుంచి కూడా పనిచేసిండు పని చేసిన దాన్ని గుర్తింపులో ఉద్యమ కాలంలో పద్నాలుగు సంవత్సరాలు వచ్చింది పద్నాలుగు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఆయన పనిచేసి రెండు వేల పద్నాలుగులో వరకు ఉద్యమ పార్టీగా ఉన్నది ఉద్యమ పార్టీగా ఉన్నప్పుడు పనిచేసిండి పని చేసిన కాపుడు తుంగతృప్తి కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జిగా కూడా ఆయనే ఉండేది ఉన్న తర్వాత గవర్నమెంట్ గుర్తించి ఈయన విద్యార్థికి సంబంధించిన ఉద్యమాలు ఉస్మానియా క్యాంపస్ నుంచి ఊతున లేచినాయి కాబట్టి విద్యార్థులకు కూడా ఎక్కడి నుంచి ఒక కాన్సి ఇవ్వాలనే కాన్సెప్ట్ ఆయనకు ఉండి ఇచ్చిర్రు తప్ప కిషోర్ గారికి ఇచ్చిండ్రు ఇచ్చిన తర్వాత ఈయనను కూడా ఓపిక పట్టుకోతామే నీకు ఇచ్చేస్తామని చెప్పిర్రు ఆయనకు సంబంధించిన ప్రోటోకాల్లో గిడ్డంగుల సంస్థ చైర్మన్ అంటే మంత్రి హోదాకు సంబంధించిన క్యాబినెట్ హోదాకు సంబంధించింది నీకు రెండుసార్లు క్యాబినెట్ వదకి సంబంధించింది ఇచ్చిన తర్వాత ఇక్కడ రెండు సార్లు కిషోర్ గారు పోటీ చేసి గెలిచిన తర్వాత నీకు రెండు సార్లు న్యాయమే జరిగింది నీకు ఏం అన్యాయం జరిగిందని ఇప్పుడు నువ్వు అనలేకపోయినావు అనేది అర్థం అవకాశవాదం కోసం పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు పనిచేయాలి తప్ప పార్టీ ఇబ్బందుల్లో పెట్టడం కోసమే ఈయన పార్టీ మారిండు పార్టీ ఈయన బస్సు ఛార్జీలు లేకుండా తిరిగిన కొంచెం మొదలు పెడితే ఒక కారు మెయింటైన్ చేసే వరకు ఈ పార్టీ ఆయనను పైకి తీసుకొచ్చిందనే అనే విషయం ఆయన మర్చిపోయి తిరుగుతుండు సార్ గెలుపు అవటమే అనేది ఇక జరిగింది పాలన వ్యతిరేకత మీద నిరుద్యోగ వ్యతిరేకత మీద ఉద్యోగ వ్యతిరేకత మీద పడిన ఓట్ల మాత్రమే కాబట్టి ఆ టూ పర్సెంట్ ఓట్లతోటి ఓడిపోయినాము మేము మాకు సంబంధించిన పార్టీ కూడా ఆలోచన చేసింది నిరుద్యోగం మీద ఉద్యోగస్తుల మీద చేసింది ఉద్యోగాలలో సక్సెస్ నిరుద్యోగ కాగలనారు నిరుద్యోగలేదు అనే దానికి కారణమైంది కొత్తగా ఏర్పడిన రాష్ట్రాన్ని సర్దిద్దుకోవడం కోసమే బడ్జెట్ సరిపోలేదు ఇప్పుడు ఇవన్నీ నిర్మాణం చేసిన తర్వాతనే ఆయనకు ఏం ఆపడుతులేవు అంటుండ్రు ఆ రోజు వచ్చినప్పుడు మరి ఇలా ఏమున్నది ఇప్పుడు ఇంత ఎంతవరకు తీసుకొచ్చినాం అనేది కూడా అర్థం చేసుకోవాలి ప్రతిపక్షాలు కూడా మాట్లాడేటప్పుడు నిజాన్ని అని చెయ్యం దాన్ని మీద ఆరోపణ చేస్తే మేము కూడా దాన్ని ఆపేక్షిస్తాము కానీ అన్నిటిని మొత్తమే శుద్ధ తప్పుగా మాట్లాడితే ఇప్పుడు గెలిచినోడు మొత్తం శుద్ధ తప్పులు చెప్పే వచ్చి గెలిచిండు వాటిని ఏమి ఇంప్లిమెంట్ చేయలేక ఇప్పుడు ఆగమాగం చేసి శ్వేతపత్రాలని తిరుగుతుండు మళ్ళీ ఇప్పుడు రైతు బంద్ ఇవ్వటానికైనా ఏ బంద్ ఇవ్వటానికైనా ఒక సం ఒక రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు పరిపాలించిన తర్వాత టోటల్గా అన్ని ఏర్పాట్లు వసతులు కల్ మౌలిక వసతులు మొత్తం కల్పించినాకనే నువ్వు చేయలేకపోతున్నావు అప్పుడే నీకు ఇస్తే ఇప్పటికి వరకు వ్యతిరేకత వచ్చింది నువ్వు ఏమి లేని కాడ చేయడం అనేది నీకు అసమం ఇప్పుడు ఏదైనా ఈ తుంగతూర్తి కానిస్టెన్సీకి నీళ్లు తీసుకురావాల్సినంత దమ్మున్నది రాగలిగినవి యాభై అరవై సంవత్సరాలు శిలా వేసి పోయిన్రు మళ్ళా వచ్చినప్పుడే వేసిన తప్ప దాని మీద ఏమి చూపించలేకపోయిరు ఈ గవర్నమెంట్ వచ్చిన పది సంవత్సరాలలోనే ప్రాజెక్టులు నిర్మించి నీళ్ళు అందించి చూపించగలిగినది ఇంటింటికి నీళ్ళు ఇవ్వగలిగినది కాబట్టి దీన్ని చూసుకున్న తరువాత మంచిని మంచానాలు చెడు ఈ రోజు కాకపోతే రేపైనా మనకు అవకాశాలు వస్తాయి దాన్నే పూర్తి విశ్వాసంగా నమ్ముతున్నాం ప్రజలు మళ్ళీ దాన్ని అర్థం చేసుకున్న రోజు వాళ్ళకి అదే ఈ ఈరోజు ఎట్లయితే ఆ పార్టీని అధికారంలోకి రాకుండా చేసిర్రో అదే ప్రజలు మళ్ళీ ఆ పార్టీని మట్టి కర్పించేటట్టు చేస్తారు ప్రజలు తెలివి కళ్ళ వాళ్ళే విశ్వాసం ఉన్న వాళ్ళే కాబట్టి ప్రజా వ్యతిరేకత మీద కాదు ఇది వచ్చింది పాలన వ్యతిరేకత మీద కాదు నిరుద్యోగ వ్యతిరేకత మీద ఉద్యోగ వ్యతిరేకత మీద వచ్చిన ఓట్లతోటి ఓడిపోయాను దాన్ని మళ్ళీ ఈ ఈ తప్పిదాన్ని మేము పొరపాటును తీర్చిదిద్దుకోవడం కోసమే మళ్ళీ మా స్టేట్ ప్లీనాలు ఏర్పాటు చేసుకుంటున్నారు పూర్తి స్థాయిలో అందరం కలుస్తాము మళ్ళీ వచ్చే ఎలక్షన్లకు సంబంధించి ఎంపీ ఎలక్షన్లలో పూర్తిగా మొత్తానికి మొత్తం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులనే గెలిపించుకునేటట్టు ప్రజలే సిద్ధమై ఉన్నారు ఇప్పుడు నెక్స్ట్ సార్ మెయిన్ ఫుల్ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ సర్పంచ్ ఎలక్షన్ మీ మండలంలో ఎన్ని సీట్లు మీరు మీ మండలంలో మా మండలంలో ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలలో పద్దెనిమిది గ్రామ పంచాయతీలు గెలవగలుగుతారు పద్దెనిమిది గెలవగలుగుతారు ఈ నెల కాంగ్రెస్ మీద పబ్లిక్ ఒపీనియన్ నెల రోజుల్లో మాకు ఐదు సంవత్సరాలు పూర్తయినంత విశ్వాసం మాకు వస్తున్నది వాళ్ళు కనీ ఇప్పుడు బస్సులు కొత్త కొనుక్కొచ్చినవి లేవు పరిపాలన వ్యవస్థలు ఏది కూడా వాళ్ళు తీసుకొచ్చింది ఏం లేదు అన్ని కేసీఆర్ నిర్మూలన చేసిన తర్వాతనే నిర్మాణించిన దాంట్లో పరిపాలించడానికే చేత కావట్లేదు కొత్తగా ఈ ఇప్పుడు అనవసరంగా మేము కేసీఆర్ను గదించుకున్నట్టయింది ఆయనే ఉంటే ఇప్పటి వరకు రైతు బంధు పడేది దళిత బంధు పడేది బీసీ బంధులు వచ్చాయి అన్ని బంధువులు వచ్చాయి ఇప్పుడు అన్నిటికీ స్పంగనామం పెట్టడం కోసమే ఈ సర్వేల పేరుతోటి కాలయాపన చేస్తుంది ఇది ప్రజలకు అర్థమైంది కాబట్టి ఇప్పుడు కూడా నాట్ల సీజన్ అయిపోతుంది ఆయన ఏఎలైడిగా వేసిన రేషన్ కార్డు ఉన్నకే మళ్ళీ రైతు బంధు అనే కార్డుకి వచ్చిండు ఏదున్న రేషన్ కార్డు లింకు పెడుతుండు ఆయన ఐదు ఐదు సంబంధించిన సూత్రాలు ఏ అయినా కావచ్చు చివరగా ప్రజలకు రానున్న ఎలక్షన్ల నేపథ్యంలో కానీ అభివృద్ధి నేపథ్యంలో ప్రజలకు సూచన సలహా ఏంటి సార్ ఏ వ్యక్తి నేను ఒకసారి నమ్మి మోసపోవడంలో ప్రజలు కూడా మోసపోయినారని నేను విశ్వాసంగా వ్యక్తం చేస్తున్నా అదే ప్రజలకు మళ్ళీ అర్థమై నెల రోజులలోనే అర్థమైంది కాబట్టి మాకు పూర్తి విశ్వాసము పూర్వ స్వభావాన్ని మాకు చూపిస్తారని పూర్తిగా ప్రజలను మేము నమ్మకూడుతున్నాం అది ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో ఉన్నాయి కదా మీ గ్రామ ప్రజలకు మీరు చేసే విజ్ఞప్తి ఏంటి అభ్యర్థి ఏ ఉన్న దూరపు కొండలు ఉండగానే ఆపడతాయి మన కాడకు సంబంధించి మనకు తెలిసిన వాళ్ళను మనకు నమ్మిన వాళ్ళ వ్యక్తులను ప్రజలలో నిత్యం పోరాటాలు చేసి ప్రజల కోసం విశ్వాసంగా పనిచేసేటోళ్ళని ఎంచుకోవాలి మనం మార్పు కోరుకోవాలనుకుంటే పనిలో మార్పు కోరుకోవాలి కానీ గవర్నమెంట్లో మార్పు కోరుకుంటే ఒరిగేదేం లేదు ఇదంతా మళ్ళీ ఆయన కొత్త బిచ్చగాడు వచ్చి మొత్తం తెలుసుకునేసరికి మూడు సంవత్సరాలు పడుతుంది ఆ రెండు సంవత్సరాలలో మన మీద దాడి జరుపుతారు తప్ప కరెంట్ ఇయ్యలేక మళ్ళీ మన ఉద్యమాలలో మొదలు పెట్టాల్సిందే వచ్చిన తెల్లారి నుంచే ఆటోలు ఉద్యమాలు చేస్తున్నారు మళ్ళీ ఇప్పుడు మనం రైతులం చేయాలి రైతులకు ఇంతమంది రైతు బంధు చేయలేదంటే రైతులు కూడా రోడ్ ఎక్కాల్సిన పరిస్థితే ఇక స్త్రీలకు వడ్డీ లేని రుణాలు అన్నారు ఇక వాళ్ళకి బస్సు ఎక్కించే అడగకుండా ఇక ఛార్జీలు లేకుండా బాగానే దిప్పుతుండనుకుంటున్నారు కానీ మళ్ళీ ఇంటికి వచ్చేసరికి కూడా గడవడం ఉపాధి కూడా ఇంపార్టెంటే కాబట్టి ఏది మన జేవులో ఉంటేనే తిరగలుగుతాం ఆ తిరగలిగే స్థితే లేకుండా చేస్తున్నది గవర్నమెంట్ కాబట్టి పూర్తిగా మా పెట్టి గ్రామం అయినా శాలిగౌరవ మండల ప్రజలైనా మా కాన్స్ట్యూన్స్ వ్యాప్తంగానైనా స్టేట్ వైజ్ మనం ఏదో జరుగుతుందని ఊహిస్తే అది మనకు అందకుండా పోయింది మనకు మంచి చేసిన వాళ్ళని దూరం చేసుకున్నాము దూరం ఏం చేయలేని శాతగాని ప్రభుత్వాన్ని తీసుకొచ్చి మేము ఎత్తిన పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడైనా తిరిగి మళ్ళీ మీ ఓడితోటే ఆయనకి బుద్ధి చెప్పాలని నా పూర్తి విశ్వాసం వాళ్ళకు వ్యక్తం చేస్తుంది ఆరు నెలల్లో మనదే అధికారం అంటున్నారు కదా అంటే మాజీ మంత్రులు అసలు దాని వెనకాల మర్మం ఏంటి సార్ ప్రజా వ్యతిరేకత వస్తుంది ప్రజలకు కూడా నన్ను విశ్వసించకనే ప్రజలు ఓడగొట్టిండ్రు అనేది నేను పూర్తిగా నమ్ముతున్నా అనేది మా ముఖ్యమంత్రి గారు మా అధినేత కేసీఆర్ గారు విశ్వాసం ఆ ప్రజలే పూర్తి స్థాయిలో మనకు మద్దతు ఇవ్వాలంటే ఈ గవర్నమెంట్ చేసి ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తున్నది కాబట్టి ఆరు నెలల్లో పూర్తిగా వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి కొందరు ఎమ్మెల్యేలు కూడా అవగాహన లేకుండా పార్టీలు మారిన సందర్భాలు పార్టీ టికెట్ కోసమే పోయిన మా కాడ సంబంధించిన వీరేశం వసంటోళ్ళు కానీ మందుల సామాన్యులు అసంటోళ్ళు కానీ ఉద్యమ స్పిరిట్ నుంచి పోయినోళ్ళు కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీలు ఇవ్వడలేక కొంతమంది మాకు వస్తారని అవిశ్వాసం ఉంది ఈ పార్టీ చేసే విధానాల వల్ల పది మంది కాదు ఇరవై మంది అయినా వాళ్ళు తిరిగి ఉద్యమ పార్టీలు చేరుతారనే విశ్వాసము అవిశ్వాసం పెట్టైనా మళ్ళీ మేము మా ముఖ్యమంత్రిని నిలబెట్టుకోవాలనే తత్వంతో ఆ ఆలోచన వస్తుంది థ్యాంక్ యూ సార్